అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? సెకండ్ షిలాజిత్ రెజిన్.
సీజన్స్‌లో ఎవరు నచ్చని గ్రూప్‌లేంటి? నచ్చని నచ్చిన పర్సన్స్ ఎవరు?
శివాజీ గారి గ్రూప్ మనకి ఏదైతే సీజన్ సెవెన్ ఉందో, నేను అంటే I can name many groups.
హ్మ్.
Okay, Shivaji గారిది ఏదైతే ఉందో స్పై బ్యాచ్, ఈ తర్వాత ఆపోజిట్ స్పై, స్పైడర్లు ఇవన్నీ నాకు నాకు నచ్చలేదు.
హ్మ్. స్పై. అది గ్రూప్ నచ్చదా? స్పా నచ్చలే. ఓకే. ఇంకా?
ఒక మనిషి సత్తా Shiva face to face, man to man తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
గ్రూప్ కట్టి ఆడిన తర్వాత నేను పులి వేటాడే వేటని అప్రిషియేట్ చేస్తా.
ఆ! హ్మ్.
సింహం కన్నా కూడా ఓకే, గుంపుగా వేటాడి గెలుచుకుంటాయి తోడేళ్ళు, వుల్ఫ్ ప్యాక్, వాటి స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది, వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
బట్ పులి సింగిల్గా వేటాడుతుంది, సోలోగా I appreciate that అంతే.
ఎవరు? ఎవరు? ఇన్ని సీజన్స్‌లో ఎవరు నచ్చింది?
నాకు కరెక్ట్గా చెప్పాలంటే నాకు హిందీ బిగ్ బాస్లో నాకు శిల్పా షిండే అనే పర్ తెలుగులోకి వచ్చేప్పుడు నేను అదే చెప్పాను కదా, విజయ్ సన్నీ నచ్చాడు.
తెలుగు, తెలుగు.
విజయ్ సన్నీ కాకుండా ఇంకో పేరు చెప్పా, అంబటి అర్జున్ నచ్చాడు నాకు.
హ్మ్.
I like this game.
హ్మ్. హ్మ్. హ్మ్.
Unfortunately wild card contestant మీకు తెలుసు, వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్కి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ రెండు ఉంటుంది, డిసడ్వాంటేజ్ ఎక్కువ.
హ్మ్. హ్మ్. అర్జున్ గ్రూప్‌లో లేడా?
Mostly he was not in group.
ఎందుకు లేడు? చూసారా?
ప్లీజ్ మీకు సబ్జెక్ట్ కరెక్షన్ మీరు కరెక్ట్ చేయండి ప్లీజ్. ఏమైనా ఉంటే ఏమైనా గ్రూప్లో ఉంటే.
<chuckles> లేదు. ఉన్నాడు కదా!
బట్ నాకు ఎవరు గ్రూప్తో కనపడాడు కనపడి నాకు అర్జున్ నాకు ఎందుకు సోలో ప్లేయర్ అని కనపడ్డాడు నాకు.
మాట్లాడాలి.
ఎస్.
ఓకే.
సో ఇంకొక విషయం ఇక్కడ నీకు చాలా క్లియర్గా డీటెయిల్ చెప్తా.
హ్మ్.
ఇప్పుడు ఫ్రెండ్కి ట్రోఫీ ఇవ్వం కదా, ఫ్రెండ్కి ట్రోఫీ ఇచ్చేటంటే నువ్వు నీ ఫ్రెండ్ గెలిపించడం కోసం వెళ్తున్నావు.
అవును. హ్మ్.
వెళ్ళినప్పుడు నీ ఫ్రెండ్ యొక్క ట్రూ పొటెన్షియాలిటీ జనం తెలియట్లా, అంతే కదా.
హ్మ్. అవును.
మీ ఫ్రెండ్ పరిగెత్తమన్న టాస్క్ కాలు నొప్పి ఉంది, నువ్వు భుజం మీద వేసుకుని పరిగెత్తేస్తావు, నీ ఫ్రెండ్కి పొటెన్షియాలిటీ లేదు కదా అక్కడ.
ఆ! హ్మ్. ఆ!
Who's the winner here? It's an unfair advantage to you and it's not ethical practice to other contestant కదా.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు నీ ఫ్రెండ్ గెలిపించాలన్నప్పుడు నువ్వు కాము ఇంట్లో ఉండు, ఇంకొక ట్రూ డిజర్వింగ్ కంటెస్టెంట్ వస్తాడు షోలోకి, అంతే.
యాక్చువల్లీ 'బిగ్ బాస్'లోనే కొన్ని టాస్క్‌లుంటాయి.
యా
మా మ మేము వెళ్ళే దాంట్లో ఒక టాస్క్ ఉంది. కెప్టెన్సీ కంటెండర్‌లు అయిపోయారు.
ఓకే,
నీ టాస్క్‌ని ఇప్పుడు వేరే వాళ్ళు ఆడాలి. సెలెక్ట్ చేసుకోవాలి ఆ పర్సన్‌ని అని అంటారు. ఇప్పుడు ఆ టాస్క్ ఆడాలి. ఏం చేస్తారు మీరు?
అది చెప్తున్నా, ఫ్రెండ్షిప్ వేరు, టీం వర్క్ వేరు.
ఆ! ఆ! టీమ్ వర్క్ కాదు ఇది ఇక్కడ. నీది నీ నీ గేమ్‌ని ఇంకొకళ్ళు ఆడాలి. ఆడితేనే నువ్వు కెప్టెన్ అవుతావు.
ఒక పొటెన్షియల్ పర్సన్ నన్ను రిప్లేస్ చేసి నాలాగా ఆడగలగడు అన్న ఒక కంటెస్టెంట్ నాకు ఒక ఒపీనియన్ క్రియేట్ అవుతుంది, అక్కడికి వెళ్ళినాక మనకు అర్థమవుతుంది కదా, అతనికి చాయిస్ ఇస్తా.
ఆ! హ్మ్. హ్మ్. మరి అది ఫ్రెండే కదా ఆడేది.
ఫ్రెండ్ కాదు, చాలా తప్పు.
ఫ్రెండే ఆడతాడు.
అది చెప్తాను ఇక్కడ. ఇప్పుడు నేను ఒక క్రికెట్ ప్లేయర్గా నేను ఒక టీమ్ లీడర్గా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఓకే, నేను కెప్టెన్ కాలేజ్లో.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పుడు నేను నాకు టీం కెప్టెన్గా ఉన్నప్పుడు నేను ఏం చేసేవాడినంటే, ఎదురుగుండా టీము ఎలా ఉంటుందో దాని ఒక ఐడియా వస్తుంది కదా, దాంట్లో బౌలింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, బ్యాటింగ్ స్ట్రెంత్ ఎలా ఉంది, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు ఏం చేసేవాడంటే ఈ టీం మెంబర్స్ అందరూ నా ఫ్రెండ్స్ కాదు, these are best players what I picked up.
హ్మ్. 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 Okay.
ఆ సిచ్యువేషన్ తగ్గట్టు స్ట్రాటజీ వేసి, అరే నా ప్లేస్ నేను ఒక ఓపెనర్, ఓకే ఇతను ఫేస్ బౌలర్ వస్తున్నాడు అనుకో, నేను ఓపెనింగ్ తీసుకుంటా స్టాండ్, ఇతను యార్కర్ వేస్తాడు, లేకపోతే లేకపోతే ఓవర్ the wicket వేస్తాడు, లేకపోతే అరౌండ్ the wicket వేస్తాడు, నాకు ఈ స్ట్రెంత్ ఉంది, నేను ఈ బౌలర్ని హ్యాండిల్ చేయగలనప్పుడు నేను వెళ్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను హ్యాండిల్ చేయలేనురా ఈ టైప్ ఆఫ్ అటాక్ వస్తుంది అన్నప్పుడు నా ప్లేస్లో నన్ను రిప్లేస్ చేసి who can perform very good అని అతన్ని పంపిస్తా.
హ్మ్. హ్మ్.
He need not be my friend, అంతే సింపుల్, that's it.
హ్మ్. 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 Okay.
Nice bro, బాగుంది. కోపిష్టి మనిషి అని మీరే అన్నారు కదా!
ఎస్.
అంటే కోపిష్టి అంటే?
ఇప్పుడు ఉదాహరణకి మీరు టక్మని ఎక్కడన్నా ఉమ్మూసేశారు, నా పిచ్చి కోపం వచ్చేస్తుంది.
ఆ! ఆ!
చెత్త పడేశారు, పిచ్చి కోపం వస్తుంది.
ఆ! ఆ!
ఓకే, ఇలా మీరు ఏదైనా తప్పులు చేస్తున్నారు అనుకో, మనకు సమా సోషల్ లివింగ్ క్రీచర్ మనం.
ఆ! హ్మ్.
స్వచ్ఛ భారత్ అనే ఎందుకు ఎందుకు వచ్చింది మూమెంట్?
హ్మ్. అదే.
ప్రపంచ దేశాలు ఎలా చూస్తున్నాయి మనల్ని?
హ్మ్.
మనం డర్టీ అని చూస్తున్నారు.
హ్మ్.
నువ్వు ఒక భారతీయుడు అయి ఉండి, మనం ఒక భారతీయులు అయి ఉన్నప్పుడు మనకి నైతిక బాధ్యత ఏంటంటే సమాజంలో ఎలా బతకాలనేది ఒక కొన్ని మన కట్టుబాట్లు ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి లేకుండా ఇష్టం వచ్చిన బతుకుతా, నేను అన్అకౌంటబుల్ బతుకుతా అంటే కుదరదు నా దృష్టిలో అయితే.
హ్మ్. ఓకే.
కోపం వస్తుంది.
ఓకే.
నీ లైఫ్ నువ్వు బతకడానికి నీకు రైట్ ఉంది, you have all the rights.
హ్మ్. హ్మ్.
కానీ పక్కన వాళ్ళ లైఫ్ని ఇంపాక్ట్ you know effect చేసే రైట్ మనకి లేదు. చాలా సింపుల్.
ఓకే.
అలా ఏం జరిగినా సరే కోపం వస్తుంది.
ఓకే.
అంటే వెళ్ళేవాడు ప్రతి ఒక్కరిని కొట్టను, కొడితే నేను ఎర్రగడ్డలో ఉంటా, అలా చేయకూడదు.
<chuckles> ఆ!
ఎలా ఉండాలంటే, ఉదాహరణ మీరు ఉన్నారు శివ, పొరపాటున ఎవడొచ్చి మిమ్మల్ని గుద్దేసి వెళ్ళిపోయాడు, వెంటనే పట్టుకుని కొడతా, కొట్టాలా వద్దా?
ఆ! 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 అవును. కొట్టారు.
మీరు వెళ్తున్నారు, వచ్చేసి ఎవడో ఎల్ భాష యూజ్ చేశాడు, కొడతామా లేకపోతే వద్దు బ్రదర్ చెప్తామా?
ఆ! హ్మ్.
చెప్పం కదా.
కానీ అంటారు కదా! ఫస్ట్ కొట్టడం తప్పు, ఫస్ట్ కొట్టకూడదని.
ఆబ్వియస్గా సొసైటీ అలా చెప్తుంది, అది చెప్పట్లా.
ఆ!
ఆ కోపం ఒక వెనక ఉన్న కారణం బలమైందైతే, జస్టిఫైబుల్ అంటే అది చెప్తున్నాను కదా.
ఆ! కొట్టొచ్చంటారా? ఆహా!
ఎదుటి మనిషి గౌరవం అనేది తన చేతుల్లో ఉంటుంది, తను ప్రవర్తించే విధానంలో ఉంటుంది.
హ్మ్. ఓకే.
చాలా సింపుల్ లాజిక్ అంతే.
మీరు ఆడిషన్ ఏం పెట్టారు బ్రో వీడియో?
మాస్తోనే ఉన్నా. యా, ఎందుకు బిగ్ బాస్, నేనేంటి, ఇదే మాట్లాడా.
మాస్క్ ఏం పెట్టారు? ఏం మాట్లాడారు? ఆ! హ్మ్. ఏం మాట ఇదే ఏం చెప్పారు చెప్తారా?
హలో బిగ్ బాస్ అని మొదలుపెట్టా.
ఆ!
ఓకే, అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఆ రోజు నేను స్క్రిప్ట్ రాసుకుంది కాదు కాబట్టి ఆ టైంలో ఏం ఫ్లో వచ్చింది అది మాట్లాడాను కాబట్టి ఆబ్వియస్గా నా దగ్గర వీడియో ఉంది, నేను చూపిస్తాను.
ఓకే. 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 ఆ!
Whether you like it or not, you just see it.
ఆ!
అదే చెప్పాను, నాలో అంటే నేను నాలో ఆ డిసాటిస్ఫాక్షన్ ఎందుకు ఉంది గత మూడు సీజన్ నుంచి. తెలుగు బిగ్ బాస్ అనే ఒక డౌట్ వచ్చింది ఒక సీజన్ అయితే, ఒక సీజన్ అయితే you know ఏంటి ఇది సింపతి కార్డు ఇవన్నీ.
హ్మ్.
అరే సింపతి చూసి ప్రతి ఒక్కటి వినర్ అయిపోతే నిజంగా గుడిమెట్ల మీద ఉన్నవాడికి బిగ్ బాస్ ట్రోఫీ ఇచ్చి వెళ్ళిపోవాలి అంతే మనం.
హ్మ్. ఆ!
కాదు కదా, winner should get an opportunity.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను క్రికెట్లో ఉన్నప్పుడు నాకు పక్కన నా క్లాస్లో నా ఫ్రెండ్ చాలా క్లోజ్గా ఉన్నవాడు, వాడి మీద నాకు ఎంత ఎంత ఎంపతి సింపతి ఉండాలి?
హ్మ్. హ్మ్.
అతనికి ఇస్తే నా టీం ఓడిపోద్ది కదా.
హ్మ్. హ్మ్.
లేదు, అన్బయాస్డ్గా ఉండాలి అంతే.
హ్మ్.
సింపతి సింపతి వర్క్ సింపతి ఎప్పుడు వర్క్ అవడాలి, నిజంగా జెన్యున్గా బలమైన కారణం ఉన్నప్పుడు ఒక మీద సింపతైజ్ చూపించాలంటే తప్పులేదు.
ఓకే.
అది ఏ ఎమోషన్ అయినా చాలా బలమైన రూట్ ఉండాలి, కోసం ఉండాలి అంతే.
హ్మ్. అదే ఏం పెట్టారు? అంతే ఇదే పెట్టారు. ఇలా మీ మీకు అనిపించినవి 'బిగ్ బాస్' గురించి చెప్పారు. మీ గురించి మీరు ఆ!
ఇదే చెప్పాను. మీ పేరేంటని అడిగారు. హృదయం, ప్రస్తుతానికి హృదయం ఉన్న మానవుడిగా నా పేరు హృదయ మానవ్.
ఆ!
తల్లిదండ్రులు పెట్టిన పేరు, నేను లైఫ్ తర్వాత క్రియేట్ చేసుకోపోయే పేరు ముందు ముందు చూస్తారని చెప్పాను.
ఆ! ఓకే.
అడ్రస్ అంటారా, భారతీయుణ్ణి, ఇలాగే సేమ్.
ఆ! ఆ! ఆ!
ఇక రేపు ఆ హౌసే నా అడ్రస్ అవబోతుంది.
ఆ!
నిజమైన నికార్సైన
యాక్చువల్లీ నీకు మీకు ఇప్పుడు మీకు అడ్రెస్ ఇచ్చింది 'బిగ్ బాస్' అగ్ని పరీక్ష.
ఆబ్వియస్గా I'm very obliged to that అంతే.
ఇప్పుడు ప్రెజెంట్ అది చెప్పుకున్నా కూడా పెద్ద ఇదేం కాదు. యాహ్! బ్రో. మీ ఇన్‌ఫ్లుయెన్సర్ అని టాపిక్ రైజ్ చేసింది మీరే కదా!
ఎస్
ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఎక్కువున్నారు.
ఎస్
ఆహ్, ఆహ్, కామన్ మ్యాన్స్ దానికి ఏంటి బ్రో? అసలు నీకెందుకు అనిపించిందది?
ఆహ్, అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఇప్పుడు రెండే ఉంటాయి నాకు తెలిసింది.
హ్మ్.
సెలబ్రిటీ అంటే కామన్ మ్యాన్.
హ్మ్.
మధ్యలో ఇన్‌ఫ్లుయెన్సర్ అనే పదం తీసుకొచ్చారు.
హ్మ్.
వెరీ స్మార్ట్‌గా you know play చేస్తున్నారు.
హ్మ్.
ఆహ్, తెలివితేటలు చావు తెలివి రెండు రకాలు ఉంటాయి.
హ్మ్.
Sorry to use this language.
అది పెద్ద లాంగ్వేజ్ ఏం కాదులే బ్రో.
ఆ! ఒకవేళ ఇలా వాడితే నేను కూడా చెప్తా దానికి. నేను పె- నేను వంద మంది సమానం చెప్పి అలా కూర్చోబెట్టి నుంచోబెట్టగలను. నేను దాన్ని చెప్తా.
హ్మ్. హ్మ్.
ఇన్‌ఫ్లుయెన్సర్ అనే ఇంగ్లీష్ చదువుకున్న ఎవరికైనా సరే ఇంగ్లీష్ ఇన్‌ఫ్లుయెన్సర్ అంటే మీనింగ్ ఏంటి?
ఓ పక్కన చూపించేవాడు.
ప్రభావితం చూపించేవాడు. ప్రభావితం ఎవరు చూపించగలరు?
హ్మ్. మోటివేషనల్.
ఇప్పుడు రోడ్డు మీద ఒక రిక్షా అతను వెళ్తాడు.
ఆ!
మిమ్మల్ని నన్ను ప్రభావితం చేయగలడా?
హ్మ్.
చెప్తే వింటాం మన మాట.
హ్మ్. హ్మ్.
ఆ మనిషి మనకు తెలిసి ఉండాలి, సుపరిచితుడు అయి ఉండాలి.
హ్మ్.
లైఫ్లో ఏదో సాధిస్తే ఇన్ఫ్లుయెన్సర్.
హ్మ్.
లైఫ్లో ఏదో ఒకటి సాధించి పబ్లిక్లో వచ్చే మనిషిని ఏమంటారు? సెలబ్రిటీ అంటారు.
హ్మ్.
పబ్లిక్లో ఉన్న మనిషిని సెలబ్రిటీ అంటారు. ఒక celebrity is none other than who leads life in public and public recognizes him.
హ్మ్. హ్మ్.
గుర్తుపడతారు కదా, గుర్తిస్తాం మనం.
హ్మ్.
అలాంటి సెలబ్రిటీ పబ్లిక్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు తన మాట చేత. ఇప్పుడు మనంతా బ్రాండింగ్ కానీ కమర్షియల్స్ ఏదైతే ఉన్నాయో యాడ్ చూసేది వాళ్ళ నుంచే కదా.
ఆ!
వాళ్ళు చెప్తే వింటాం కదా. ఆ మాట చెప్పిన మాట మాస్ లెవెల్లో పీపుల్కి చేరుతుంది, అనుచ అను- అనుకరిస్తారు లేదా ఆచరిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
కామన్ మ్యాన్, మా ఫాదర్ కామన్ మ్యాన్, నేనే కామన్ మ్యాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు నేను తెలియదు కదా శివ.
హ్మ్. హ్మ్. స్టార్టింగ్ తెలీదు.
ఇప్పుడు ఇప్పుడు కామన్ మ్యాన్ కాదు, ఇప్పుడు సెలబ్రిటీ.
స్టార్టింగ్ తెలీదు. ఆ! ఆ!
ఎందుకు నేను కామన్ మ్యాన్?
స్టార్టింగ్ తెలీదు. మీరొచ్చినప్పుడు తెలీదు.
ఎందుకు కామన్ మ్యాన్ ఇక్కడ కూడా చెప్తా, చాలా మంది అడగచ్చు.
హ్మ్.
నాకు మాకు యూట్యూబ్ ఛానల్ ఒక యుగాదిని స్టార్ట్ చేసాం. నాలుగు వేల నాలుగు వందల చిల్లర సబ్స్క్రైబర్స్. ఇప్పుడు మ- ఈ షో పుణ్యం అంటూ సబ్స్క్రైబర్స్ పెడతారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో నాకు కరెక్ట్గా నేను బిగ్ బాస్ ఆడిషన్స్కి నేను ఎలివేట్ చేసినప్పుడు నలభై ఏడు సబ్ ఫాలోవర్స్ ఉన్నారు.
మీరు అదే మీరు ఆ!
బట్ ఆ ఛానల్లో ఫేస్ ఆఫ్ the channel మా వైఫ్.
అదే మీరు
నేను ఒకటి అరా వీడియోస్ కనపడకుండా మాస్క్ వేసుకుని కనపడతా, నా భావం అర్థమవుతుంది జనానికి, నేను తెలియదు.
ఆ! అదే నేను అనబోతుంది అదే.
సో I'm కామనర్.
నేను అదే అనబోతున్నాను. అంటే మీరు కాబోయే ఇన్‌ఫ్లుయెన్సర్. అవ అవ్వాలనుకుంటే ఇన్‌ఫ్లు ఇన్‌ఫ్లుయెన్సర్ మీరు.
కరెక్ట్.
అంటే అవ్వాలనుకుంటున్నారు. కానీ అవ్వలేదు.
ఆ జర్నీ స్టార్ట్ చేస్తే అవ్వలేదు ఇంకా, still I represent as a common man.
అవ్వలేదు. అవును. ఓకే.
ఇప్పుడు నన్ను గుర్తించే వాళ్ళు ఎవరు?
హ్మ్.
బంధుమిత్రులు, సొసైటీలో, సమాజంలో ఉన్న సొసైటీ, నేను ఉండే కాలనీలో గుర్తిస్తారు, లేదా వర్క్ ఎన్విరాన్మెంట్లో నేను గుర్తిస్తారు.
హ్మ్. మీ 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 వాట్సాప్ స్టేటస్ పెడితే వాట్సాప్ ఫోన్ కాంటాక్ట్ నంబర్.
మీకు తెలుసు, నేను అసలు మోస్ట్లీ వాట్సాప్ స్టేటస్ పెట్టను. ఈ సోషల్ మీడియా జర్నీ వచ్చిన తర్వాత వాట్సాప్ స్టేటస్ చూస్తానా, ఆ, ఈ స్టేటస్ పెడుతున్నా చూ చూడను కూడా.
హ్మ్.
ఎందుకంటే నేను పక్కన వాళ్ళ జీవితంలో తొంగి చూడడం ఇష్టపడను.
హ్మ్.
నేను out of well wisher concern ఉంటేనే చూస్తా, ఏమైనా చేయగలిగితే చూస్తా తప్ప లేదంటే కామ్గా కూర్చుంటా, నేను చూడను.
ఆ! స్టేటస్‌లో మన జీవితాలు పెడతారేంటి బ్రో? పక్కోడి జీవితంలో తొంగి చూడడానికి.
ఎందుకో శివ, నా నా పర్సనాలిటీ ఏంటంటే అది చెప్పట్లా, నేను ఒక రకమైన పర్సనాలిటీ.
ఆ!
నేను అన్ని తొంగి చూడటం ఇష్టపడను. ఏమైనా చేస్తేనే చూస్తా, లేదంటే చూడను.
హ్మ్.
చాలా సింపుల్. అంటే అంటే అన్ని మీరు చెప్పిన పాయింట్ కూడా there is a logical sense, you might be right.
హ్మ్.
నేను నిదానంగా ఆ పర్స్పెక్టివ్ కూడా ఆలోచించడం మొదలు పెడతాను నిదానంగా.
ఆ! అదేం కాదులే. మీ హ్మ్.
సో కాబట్టి ఇప్పుడు నేను ఒక సింపుల్ లాజిక్ చెప్తున్నా.
హ్మ్.
ఇప్పుడు మా వైఫ్ నేను ఉన్నాం అనుకుందాం, ఎలాగానే ఓట్లు వేయమన్నారు అనుకో, మా wife at least face of the channel ఉన్నారు కాబట్టి నాలుగు వేల నాలుగు వందల చిల్లర ఉన్నారు కాబట్టి కనీసం వంద మంది ఓట్లు వేస్తారు.
హ్మ్. హ్మ్.
నాకు ఎవరు వేస్తారు ఓటు? ఎవడు వేయడు.
హ్మ్.
మా అయితే అంటే నేను ఒక ఒక ఛానల్ పర్స్పెక్టివ్ మీద చెప్తున్నా.
హ్మ్.
సో సెలబ్రిటీస్ అనేది వాళ్ళ స్థాయి, వాళ్ళ చరిష్మా, వాళ్ళ చామ్ బట్టి పెద్ద సెలబ్రిటీస్, చిన్న సెలబ్రిటీస్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనేవాళ్ళు సోషల్ మీడియా నుంచి వచ్చిన వాళ్ళే కదా.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ మీడియాస్ ఎప్పటికప్పుడు కాలక్రమేణా మారుకుంటూ వచ్చినాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
Print media, electronic media, media.
అవును. అవును.
So ఇప్పుడు సోషల్ మీడియా చాలా పవర్ఫుల్ కదా.
అవును.
సో వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే పబ్లిక్ వాళ్ళు చూస్తారు కదా, తెలుసు కదా, గుర్తిస్తారు కదా.
అవును. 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 అవును.
సో అంతే, ఇన్ఫ్లుయెన్సర్ అంటే నా దృష్టిలో you know ప్రభావితం చూపించేవాడు కాబట్టి ఓట్లు కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలడని నా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. అదే ఇప్పుడు ఇప్పుడు ఇన్‌ఫ్లుయెన్సర్సే ఉన్నారు. ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఆహ్, ఎక్కువ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారు.
మోస్ట్లీ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు ఒక కన్ ఆ టాపిక్ నేను రైజ్ చేయగానే ఇంకొక పర్సన్ వచ్చి, ఒక ఫీమేల్ కంటెస్టెంట్ వచ్చి లేదు కామనర్ అని చెప్పి గుంపులో గోవిందా అని చెప్పి మసాలా కలిపేసి నా పేరుతో కలిపేసి మేము మేము అని నా తర్వాత తెలిసిందంటే ఆ పర్సన్ కూడా పదకొండు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు తెలిసింది.
తక్కువ కామనర్స్ ఉన్నారు. ఆ! హ్మ్. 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 ఓకే.
అంటే సో ఈ అంటారు సార్ మనం ఇల్లు కాలితే ఒకరికి వచ్చి చలిమంట వేసుకున్నాడు అన్నట్టు అలా ఉంది యాక్చువల్లీ.
హ్మ్. హ్మ్. ఎక్కువ మంది ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారా? ఎక్కువ మంది కామనర్స్ ఉన్నారా?
ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్సర్స్ అది ల్యాక్స్లో అవనండి, థౌజండ్స్లో అనివ్వండి.
అవునా? ఆళ్ళకి చెప్పారా?
ఇదే మా చెప్తాను. ఇప్పుడు మా వైఫ్ వచ్చి ఉంటే నేను ఇన్ఫ్లుయెన్సర్ అనేవాడిని, నో మ్యాటర్ అంతే.
ఆ! ఆ! ఓకే.
అది నాలుగు వేల మంది నలభై ఏడు మంది ఉన్నా కూడా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరేగా.
ఆ! స్టార్టింగ్ మీరు స్టేజ్ ఎక్కగానే రెండు రెడ్‌లు ఇవ్వగానే ఒక గ్ర ఎళ్ళిపోతాను అనుకున్నారా?
సరే చెప్పట్లా, నేను బిగ్ బాస్ కోసం పుట్లా, నాకు నాకు ఒక లైఫ్ ఉంది, కొత్త జీవితం మొదలుపెట్టా, ఒక ట్రాన్సిషన్ ఫేజ్లో ఉన్న కొత్త ప్రయాణం, కొత్త పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటని చెప్పి మొదలుపెట్టా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదలుపెట్టినప్పుడు వెళ్ళాను బిగ్ బాస్. నాకు నిజంగా ఇన్నిసార్లు అందరి దగ్గర చెప్తున్నా, నాకు అగ్ని పరీక్ష కన్నా కూడా ఆపద్ బాంధవుడిలాగా వచ్చిన ఒక అవకాశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను నిజంగా డిజర్వింగ్ పర్సన్ అయితే అవకాశం ఇస్తారు, వచ్చింది.
హ్మ్.
సి ఇప్పుడు నా గమ్యం నాతో రాసి పెట్టలేదు, నాకు you know నా జర్నీ లేదనుకుంటే వెళ్ళిపోవాల్సి వచ్చేది, అంతే సింపుల్ లాజిక్.
హ్మ్. ఫైనల్‌గా బ్రో మీకు ఓట్లెయ్యాలా?
ఈ క్వశ్చన్ కరెక్ట్గా చెప్తున్నా, నాకు కాదు ఎవరికైనా సరే మీరు ఓటేసేటప్పుడు అదే చెప్పట్లా, don't judge any one.
హ్మ్. హ్మ్.
పూర్తిగా వాళ్ళ జర్నీ ఏంటో చూడండి, వాళ్ళేంటో తెలుసుకోండి.
హ్మ్. హ్మ్.
మీ విచక్షణ ఏదైతే ఉందో, మీ ఆలోచన మీ మెదడుకి పదును పెడితే, నా ఓడరా నాకు తెలుసు, నేను అతను ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఫాలో అవుతున్నాను ఇలా అని చెప్పి పక్షపాతంతో ఓట్లేస్తే పక్షపాతం అయిపో వచ్చేస్తుంది షోకి.
హ్మ్. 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 హ్మ్.
చాలా సింపుల్. సో నాకు కూడా నేను చెప్తున్నా, నా జర్నీ నాకు నచ్చపోతే నాకు నేనే ఓటేసుకోను.
హ్మ్.
నేను కరెక్ట్గా నిజమైన వాడిని, genuine, straight forward, I'm deserving person అనుకున్నప్పుడు అది మాత్రమే ఓటేయండి, లేదా ఓటేయద్దు, సమస్య లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హౌస్‌లో?
ఎక్కడైనా చెప్తున్నా, నన్ను ఇష్టపడితేనే, నాకు నచ్చితేనే ఓటేయండి, లేకపోతే ఓటేయద్దు చెప్తున్నా.
ఏ అంతే. ఓకే. హ్మ్.
నేను రాజకీయాల్లో కూడా ఇదే మాట చెప్తాను, ఎక్కడని చెప్తా, మా ఓటరా, మా ప్రాంతం రా, మా కులం రా, మా మతం రా, ఎన్ని వద్దు దయచేసి.
హ్మ్. నచ్చితే ఓటేయి.
నిజమైన మనిషి, కరెక్ట్ పర్సన్ కూడా ఓటేయండి, అంతే సింపుల్. రాజకీయాల్లో అయినా నిజ జీవితంలో అయినా ఎక్కడైనా అంతే,
అది ఇప్పుడు నువ్వు నాకు మీరు నాకు నచ్చితే ఓటేయొచ్చు.
అంతే. నచ్చితే, నచ్చతా నచ్చ నచ్చాడా నచ్చలేదా అన్నప్పుడు మాత్రం అదే చెప్పా కదా, ఈ విచక్షణ కొంచెం మొత్తం ప్రాపర్గా అబ్జర్వ్ చేసి స్టడీ చేసి ఓటేయండి, అంతే.
నచ్చకపోతే లేదు. హ్మ్. ఒకవేళ ఎయ్యకపోతే మీకు?
ప్రాబ్లం లేదు. అదే చెప్తున్నా కదా, ఓటేయలేదు అనుకో, నాలో ఏదో నచ్చలేదు అనుకుంటా, ఆ నచ్చంది ఏంటో నచ్చంది ఏంటో నేను తెలుసు తెలుసుకుంటే ఆబ్వియస్గా మారాలి కదా.
హ్మ్. హ్మ్. మార్చుకుంటారా? మార్చుకుంటారా?
మనిషి నాకు అందరు తప్పులు చేస్తారు కదా, మార్చుకోవాలి.
కాదు. ఇప్పుడు మీకు మీరు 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 చేసేది రైట్ అని మీరు అనుకుంటున్నప్పుడు పక్కోడు చెప్తే మీరెందుకు మారాలి?
క- ఏం అది చెప్తున్నా కదా, అది చెప్తున్నా.
హ్మ్.
వివేకం అవివేకం తేడా ఉంటుంది.
హ్మ్.
ఓకే, కాన్ఫిడెన్స్ వేరు, మూర్ఖత్వం వేరు.
హ్మ్.
ఇప్పుడు నాకు నేను చేసే రైట్ అనిపిస్తుంది, కానీ కొంతమంది పది మంది చెప్తున్నప్పుడు నువ్వు ఎందుకు రైట్ అనుకుంటున్నావు, నువ్వు వాళ్ళు పది మందికి చెప్పగలిగే కెపాసిటీలో ఉండి కన్విన్స్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా పది మంది నీకు ఒక విషయం చెప్తున్నారు, వాళ్ళు కన్విన్స్ చేసినప్పుడు auto you should be a good listener also.
హ్మ్. మారొచ్చు.
మార్చుకోవాలి అంతే, అంతే ఆబ్వియస్గా.
మార్చుకుని తప్పులేదంటారు. తప్పులేదంటారు.
ఇప్పుడు నా కంట్లో పూసలేదు అనుకుంటా, sorry to use this language అనుకుంటా.
అప అదే. <chuckles> ఆ!
నాకు ఒక మనిషి కాకుండా ఇద్దరు ముగ్గురు చెప్తున్నారు అనుకో, ఉందా నేను ఆలోచించాలి కదా ఒక సెకండ్. లేదు లేదు నేను పట్టుకున్న దానికి ఏడే కాలన్నావు అనుకో, తీసుకుంటా, అంతే అయిపోయింది.
ఆ! ఏదో చేస్తారా? ఆ!
కరెక్ట్ చేసుకోవాలి కదా.
హ్మ్.
నేను దే- అరే నా తప్పే లేదు, నేను పర్ఫెక్ట్ పర్సన్ అంటే నిజం చెప్పా. జడ్జిలు అడిగిన క్వశ్చన్ నాకు కూడా వర్తిస్తుంది కదా, నేను దేవుడిని అయి ఉండిపోయి ఉండాలి కదా, తప్పే చేయకపోతే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
తప్పులు అందరం చేస్తాం కదా శివ.
దాన్ని మార్చుకున్నా గూడా యాక్చువల్లీ మార్చుకొని ఆ!
మార్చుకున్నాడే కదా, తన తప్పు తను తెలుసుకున్నవాడే ధన్యుడు సుమతి కదా,
అదే. నేనదే చెప్పబోతున్నా. మార్చుకునేవాడే కరెక్ట్.
కరెక్ట్ పర్సన్ అవుతాడు కదా.
అబ్బా! ఎప్పుడు మనం కరెక్ట్, మనం చేసిందే రైట్ అనుకోవడం తప్పు. అదే ఆళ్ళ మూర్ఖత్వం.
తప్పు మూర్ఖత్వం అంటున్నాను కదా.
యాహ్! The
Confidence over confidence thin line ఉంటుంది, అది నాకు తెలుసు.
okay. Super. Done.
ఎక్కడ సినిమా డైలాగ్ అనుకోద్దు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా తెలిసి ఉండాలి.
హ్మ్. ఆ!
అన్ని రోజులు మనే కాదు, కానీ మన ప్రయాణం మందే, మన జీవితం మందే, మనకు నచ్చిన డిజైన్ చేసుకోవాలి, మనకు నచ్చిన మనం బతకాలి, అంతే సింపుల్.
అవును. అవును.